అందరికీ నమస్కారం అండి. ఇటీవల కార్పొరేషన్లో మేయర్ వసీం గారు మాట్లాడడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వం ఏదో బాగా చేసినట్టు మా ప్రభుత్వం మీద వాళ్ళు మాట్లాడడం జరిగింది. మేయర్ గారు, నువ్వు ఒక పెద్ద డమ్మీ మేయర్ అనేది ఫస్ట్ నువ్వు గుర్తుంచుకుంటే నీకు బాగుంటుంది. అయితే ఒకసారి కౌన్సిల్లో మొ- మొన్న జరిగినటువంటి కౌన్సిల్లో కోటి అరవై లక్షల రూపాయలు గందరగోళం చేసినారు అనేది సాక్షాత్తు వాళ్ళ పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్ అయినటువంటి విజయ్ స- కోగటం విజయ్ భాస్కర్ రెడ్డి గారు, అలాగే సాహితీ గారు కూడా గజ గజమెత్తడం జరిగింది. మా ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి అయింది. ఈ వంద రోజుల్లో మీరు వ్యవస్థలన్నిటినీ నిర్వీర్యం చేశారు. అలాగే లోటు బడ్జెట్లో ఉన్నటువంటి బడ్జెట్ని, లోటు బడ్జెట్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అవకతవకలన్నిటినీ కూడా మా నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం అహర్నిశలు కష్టపడుతున్నారు. అయితే ఈ డమ్మీ మేయర్ మాట్లాడుతున్నాడు, ప్రతిరోజు నువ్వు నీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి ప్రెజెంట్ వేసుకుంటే గాని ఆ రోజు నీకు గడచదు. అలాంటి నువ్వు ఈ రోజు మాట్లాడుతున్నావు. డిప్యూటీ మేయరు, మేయర్ బ్ర- ఆ, తమ్ముడు చేసినటువంటి కాంట్రాక్ట్ పనుల్లో రోడ్లు అయితేనేమి, జంగిల్ క్లియరెన్స్ అవి అయితేనేమి, వాటిలో ఎన్ని అవకతవకలు జరిగాయి అనేది మీ మనసాక్షికి ఒకసారి ప్రశ్నించుకోండి. మీరు మా ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నావు. నువ్వు మీ ఎమ్మెల్యే స్క్రిప్ట్ ఇస్తే గానీ మాట్లాడలేని డమ్మీ మేయర్వి. ఈరోజు మీ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి రాష్ట్రం అంతా తెలిసిపోయింది. మీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేల దగ్గర నుంచి సీఎం వరకు కూడా స్క్రిప్ట్ ఇస్తే గానీ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నటువంటి మీరు మా రాష్ట్ర ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని ఓర్చుకోలేక వంద రోజుల్లో ఏమి చేశారు అని మాట్లాడుతున్నారు. మేము వంద రోజుల్లో చేసినది మీరు ఐదేళ్ళలో కూడా చేయలేదు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ అనంతపురం కార్పొరేషన్ లో ఈ వ్యవస్థ బాగుపడాలి అంటే ఈ డమ్మీ మేయర్ ఎప్పుడైతే తొలగిపోతాడో అప్పుడే ఈ అనంతపురం కార్పొరేషన్ బాగుపడుతుంది అని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున అనంతపూర్ అర్బన్ మేయర్ అయినటువంటి వసీం గారు తమ కార్యాలయంలో మా అనంతపూర్ అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. వసీం గారు, మిమ్మల్ని మేము ఒకటే క్వశ్చన్ చేస్తున్నాం. మీరు మా ఎమ్మెల్యే గారు ఈరోజు మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో యాభై డివిజన్లు తిరగడం జరుగుతుంది. మీరు కూడా ఆయనతో పాటు ఒకసారి డివిజన్లలోకి రాండి. మీరు చేస్తున్న మున్సిపాలిటీలో ఎంత దారుణంగా ఉన్నాయో పనులు కానీ, వర్కర్స్ లేక, మున్సిపాలిటీ వాళ్ళు రాక, ప్రతి డివిజన్లోనూ ఎన్నో సమస్యలు ఈ రోజు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తున్నారు. అంతకు మించి మీరు.
కోటి అరవై లక్షల పనిముట్లు తీసుకొచ్చాము, ఎమ్మెల్యే గారు మా మీద ఆరోపణ చేస్తున్నారు, మా దగ్గర బిల్లులు ఉన్నాయని మాట్లాడుతున్నారు. బిల్లులు ఉన్నాయి సరే, ఆ పనిముట్లు ఎక్కడున్నాయి? కనీసం ఒక వార్డులో అయినా సరైన సౌకర్యాలు ఉన్నాయా? ఒక వర్కర్కైనా కనీసం గ్లౌజులు లేవు చేతిలో. ఇలాంటి మున్సిపాలిటీని ఎమ్మెల్యే గారు ఒక గాడిలోకి తీసుకురావాలని ఆయన అన్ని రకాలుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేస్తుంటే ఆయన మీద ఈ రోజు లేనిపోని అభాండాలన్నీ వేస్తున్నారు. వసీం గారు, మీరు మూడు సంవత్సరాలు మేయర్గా ఉన్నారు. ఏ రోజైనా ఏ డివిజన్ లోకైనా తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారా? మీరు అనంతపురం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి అనంత వెంకట్రామరెడ్డి చేతిలో ఒక కీలు బొమ్మ మాత్రమే. అతను ఏ సబ్జెక్ట్ తీసుకొని వచ్చి ఇస్తే ఆ సబ్జెక్ట్ మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నావు. అసలు నువ్వు మాట్లాడే సబ్జెక్ట్ మీద కూడా నీకు సరైన అవగాహన లేదు. మళ్ళీ నువ్వు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడుతావు. ఎంత అవినీతి జరుగుతుంది ఈరోజు మున్సిపాలిటీలో. ప్రతి ఒక్క అవినీతిని కూడా దగ్గుపాటి ప్రసాద్ గారు బయటికి తీస్తారు. ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా చట్టపరంగా వాళ్ళకు శిక్షలు వేస్తారు. గతంలో ఉన్న నాయకుల్లాగా కాదు ఇప్పుడున్న ఎమ్మెల్యే. చదువుకున్న వ్యక్తి, ప్రతి ఒక్కరి లెక్కలు ఖచ్చితంగా తేలుస్తాడు. ప్రతి డివిజన్ లోనూ, యాభై డివిజన్ లోనూ ప్రతి ఇంట్లోనూ సమస్యే. ఒక రోడ్డు లేదు, కనీసం కాలువలు క్లీన్ చేయలేదు, చెత్త ఎత్తే వాళ్ళు లేరు, వీధి దీపాలు లేవు, దోమలు, పందులు, కుక్కలు, ఇట్లా అనేక.
మీడియా వారికి నమస్కారాలు. అభివృద్ధి ధ్యేయంగా ప్రజా శ్రేయస్సే ఊపిరిగా ముందుకు వెళ్తున్న మా దగ్గుపాటి ప్రసాద్ అన్న గురించి అవాకులు చవాకులు పేలుస్తూ మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి గారు చెప్పినట్లు డమ్మీ మేయర్ మాట్లాడుతున్నారు. అయ్యా, నీకు ఒకటే అడుగుతున్నా, మీ ఐదు సంవత్సరాలలో జరిగిన అభివృద్ధి ఏమిటి? మీరు చేసిన ప్రజా సంక్షేమాల గురించి మేము ఈ మీడియా ద్వారా మేము అడుగుతున్నాము. ప్రజలకు మీరు ఏ విధంగా మేలు చేశారు? మేయర్ నువ్వు కోటి అరవై లక్షలు కరోనా టైంలో వాడినామంటున్నావు. ఫస్ట్ కరోనాలో ఎలక్షన్లే జరగలేదు, మరి రెండో కరోనాలో మీ దగ్గర బడ్జెట్ లేదు, డబ్బులు లేవన్నారు. మూడు సంవత్సరాల తర్వాత బడ్జెట్ రిలీజ్ అయింది. ఆ బడ్జెట్లో డబ్బులు పోయినాయి కానీ కరోనా టైంలో మీరు ఏది కొనుగోలు చేయలేదని ఈ సభ ద్వారా తెలుపుకుంటున్నాను. అలాగే ఇరవై ఆరు కోట్లు డంపింగ్ యార్డ్ డబ్బులు మీరు రీసైక్లింగ్ చేస్తామని చెప్పి డబ్బులు డ్రా చేశారు. ఆ డబ్బులు ఏమయ్యాయి అని మీ మీ అంకుల్ వెంకట్రామ్ రెడ్డికి మరి నీకు అడుగుతున్నాము. అలాగే బ్రిడ్జిలో జరిగిన అవాస్తవాలు, మీరు మీకు అందిన డబ్బులు మీకు కానీ మీ డిప్యూటీ మేయర్లకు కానీ ఎంత ఎంత డబ్బులు అందాయని ఈ త్వరలోనే మా దగ్గుపాటి ప్రసాద్ అన్న తేలుస్తారని తెలియజేసుకుంటున్నాను. అలాగే మీరు చేసిన అభివృద్ధి ఏమి అనంతపురం నగరానికని నేను అడుగుతున్నా మీ డమ్మీ మేయర్ వసీం గారికి. మీ అంకుల్.